Hi friends, welcome to Mammu's Food. ఈరోజు వీడియోలో రుచికరమైన పాలకూర పచ్చడిని చూపిస్తున్నానండి. సాధారణంగా మనం పాలకూరతో పప్పు లేదా కూరలు చేసుకుంటాం కదా! పాలకూరతో పప్పు కూరలే కాదు, ఇలా రుచికరమైన పచ్చడిని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇక ఆలస్యం చేయకుండా టేస్టీ అండ్ హెల్తీ పాలకూర పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న పాలకూర కట్టల్ని తీసుకున్నానండి. పచ్చడికి ఫ్రెష్గా ఉన్న పాలకూర అయితేనే చాలా బాగుంటుంది. వీటికి ఉన్న కాడల్ని, చివరికి ఉన్న కాడల్ని కట్ చేసుకొని తీసుకోవాలి. పాలకూర కాడలు ముదురుగా ఉన్నట్లయితే వేసుకోవద్దండి. లేతగా ఉంటేనే పచ్చడికి మంచిగా యూజ్ అవుతుంది. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని కడిగి ఒక బౌల్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసి కడిగేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడైన తర్వాతకి ఇందులోకి 2 స్పూన్ల వరకు శనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత ఇందులోకి ఎండుమిర్చిలను ఓ 20 గాలన్ని వేసుకోవాలండి. వీటిని మాడకుండా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి కన్నా ఇలా ఎండుమిర్చి వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు వరకు ఆనియన్స్ను ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూరని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయేలాగున, దగ్గర పడేలాగున వీటిని వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మంచిగా దగ్గర పడిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించుకున్న పప్పులు, ఎండుమిర్చి, ఇక ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి దంచిన వెల్లుల్లిని కానీ లేదా ఇలా పొట్టుతో వెల్లుల్లిని కానీ దీంట్లో వేసుకోవాలి. అలానే నానబెట్టుకున్న చింతపండుని నీళ్ళతో సహా దీంట్లో వేసుకొని వీటన్నిటిని మెత్తగా మిక్స్ పట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే చాలండి. ఇలా అయినా తింటే బాగుంటుంది, లేదా తాలింపైనా వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఈ ఆయిల్ వేడైనాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి మంచిగా వేగిన తర్వాతకి మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పాలకూర పచ్చడిని వేసుకొని మొత్తం అంతా కలిపేసుకుంటే చాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే కమ్మని palakura pachadi మనకు రెడీ అయిపోయినట్లే. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఓసారి ఇలా పాలకూర పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి రుచి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి పాలకూరతో చేశారంటే ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేసి పెట్టినట్లయితే చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. పాలకూర తినని వాళ్ళకి ఇలా పాలకూర పచ్చడిని చేశారంటే మంచిగా తినేస్తారు. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.